మీరు చూస్తున్నది కుంచనపల్లి, మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో కుంచనపల్లి ఉంది. కుంచనపల్లిలో రైతులు ప్రధాన వృత్తి వ్యవసాయం. ఇక్కడ ఎక్కువగా ఆకుకూర పంటలు పండిస్తూ ఉంటారు. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరంలో స్థాపించిన ప్రాచీనమైన చర్చి ఆంధ్ర ఇవాంజికల్ లూథరన్ దేవాలయం చర్చి ఇక్కడ ఉండటం విశేషం. అప్పటి నుంచి ప్రతి ఆదివారం ప్రార్థనలు చేయటం, అదేవిధంగా క్రిస్మస్ ప్రార్థన చేయటం, దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి విశేషంగా ప్రార్థన చేయటం ఈ చర్చి విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. కుంచనపల్లిలో ప్రకృతి వైపరీత్యాల నివారణ దళం ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాష్ట్ర ప్రధాన కార్యాలయం కూడా కుంచనపల్లిలో ఉంది. అదేవిధంగా ఒంగోలు జాతి ఎడ్ల బండలాగుడు పోటీల్లో కుంచనపల్లి రైతు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో పులగం తిషాగరెడ్డికి చెందిన ఎడ్ల జత ఐదు వేల ఇరవై నాలుగు అడుగులు బండలాగుడు పోటీల్లో రాష్ట్ర స్థాయిలో ప్రథమ బహుమతి గెలుచుకున్నారు పులగం తిషాగరెడ్డి, కుంచనపల్లి రైతు. ఇది ఒక రికార్డు. ఈ విధంగా ఇక్కడ రైతులు వారి వారి రంగాల్లో నిష్ణాతులై ముందుకు సాగే రైతులు గల ఊరు కుంచనపల్లి అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఇండియన్ బ్యాంక్ ఉంది. విద్యాపరంగా చూసినట్లయితే అరవింద హై స్కూల్ ఉంది, private college, private high school ఉంది, తర్వాత ప్రభుత్వ పాఠశాల ఉంది. అరవింద హై స్కూలు కుంచనపల్లి మంచి పేరు సంపాదించింది. విద్యా ప్రమాణాల్లో ముందుకు సాగుతూ దూసుకుపోతూ ఉంది. విద్యార్థులకి విద్యతో పాటుగా ఆటల్లో నైపుణ్యం నేర్పించి మంచి శిక్షణ ఇచ్చే విధంగా ముందుకు దూసుకెళ్తున్నారు అరవింద హై స్కూలు. ఈ విధంగా విద్యార్థులు ప్రతిభని వెలికి తీసే విధంగా అరవింద హై స్కూలు కృషి చేస్తుంది. ఈ రకంగా కుంచనపల్లికి మంచి పేరు తీసుకొస్తున్నారు ఈ హై స్కూల్ వారు. అదేవిధంగా రెండు వేల ఆరో సంవత్సరంలో విజయేంద్రరావు సర్పంచ్గా పనిచేశారు. కేంద్ర ప్రభుత్వ నిర్మల్ గ్రామ పురస్కార్ అవార్డు అందుకున్నారు బి విజయేంద్రరావు. అదేవిధంగా రెండు వేల పదమూడులో బి శ్రీనివాసరావు సర్పంచ్గా పనిచేశారు. ఆయన కూడా కుంచనపల్లి అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. అమ్మిశెట్టి సాంబయ్య సర్పంచ్గా పనిచేసి కుంచనపల్లి పంచాయతీ కొండ సమయంలో పంచాయతీ భవనానికి కానీ, నిధులు రాబట్టడంలో, రోడ్లు కలపడంలో, రోడ్లు అభివృద్ధి చేయడంలో కూడా అమ్మిశెట్టి సాంబయ్య సర్పంచ్గా ఎంతో కృషి చేశారని చెబుతారు. ఈ విధంగా ఎంతమంది సర్పంచులు చేసినప్పటికీ కూడా ఇంకా కొంత మిగిలి ఉంది కాబట్టి ఆ పథకాలని కొనసాగించే విధంగా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మంగళగిరి ఎమ్మెల్యే చేసిన ఆర్కే డొంక రోడ్లను, జడ్పీ రోడ్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేసి వాటి అభివృద్ధికి కృషి చేసి కొత్తగా రోడ్లు వేయించిన ఘనత ఆర్కేకి దక్కిందని చెప్పుకోవాలి. ఎంతో కాలం నుంచి పరిష్కారం కాని రోడ్లను ఆర్కే ఇక్కడ కుంచనపల్లి అభివృద్ధి కోసం ప్రత్యేకంగా కేటాయించారు. ఇది ఒక రికార్డు. ఈ విధంగా పార్టీలు ఏవైనప్పటికీ ప్రజాప్రతినిధులు కుంచనపల్లి గురించి, కుంచనపల్లి అభివృద్ధి మీద ఎక్కువగా దృష్టి పెట్టడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర స్థాయి నేతలు ఉన్నారు, రాష్ట్ర స్థా రాష్ట్ర స్థాయి రైతులు ఉన్నారు. ఈ విధంగా భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టుగా ఈ కుంచనపల్లి మనం చూస్తూ ఉంటాం. ఎక్కువగా అరటి, పసుపు, ఆకుకూరలు కుంచనపల్లిలో పండిస్తూ ఉంటారు. చూడండి, ఇవి అరటి చెట్లు, అరటి తోటలు. ముఖ్యమైన ప్రభుత్వ కార్యాలయాలు చాలా వరకు కుంచనపల్లిలో ఉంటున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు కూడా కుంచనపల్లిలో ఎక్కువ మంది నివసిస్తున్నారు. ఎందుకంటే విజయవాడకి సమీపంగా, మంగళగిరికి సమీపంగా కుంచనపల్లి ఉంది కాబట్టి విజయవాడలో ఉద్యోగపాగిగా వెళ్ళే చాలామంది కూడా కుంచనపల్లిలో రెంట్కుండి జీవనం సాగిస్తున్నారు. ఈ విధంగా కుంచనపల్లి రాష్ట్ర స్థాయిలో ఒక గుర్తింపు తెచ్చుకుంటుందన్నమాట. అన్ని రకాల్లో కూడా ముందుకెళ్తుంది. అదేవిధంగా అపార్ట్మెంట్ల వ్యవస్థ కూడా ఇక్కడ కొనసాగుతుంది. గతం మీద చూసినట్లయితే ఇప్పుడు ప్రత్యేకంగా అపార్ట్మెంట్లు ఎక్కువగా కడుతున్నారు ఈ గ్రామంలో. ఒకప్పుడు పొలాలు ఎక్కువగా ఉండేవి, పొలాలు కొంచెం తగ్గినప్పటికీ అపార్ట్మెంట్లు ఎక్కువగా కడుతున్నారు. ఇది ఒక రికార్డుగా చెప్తూ ఉంటారు కుంచనపల్లిలో. ఏదైనా సరే గతం కంటే ఇప్పుడు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతుంది కుంచనపల్లి. ఈ ఆటో వెళ్తుంది కదా, ఇది కుంచనపల్లి మెయిన్ రోడ్డు, మెయిన్ బజార్ అని చెప్తారు. ఇటు వెళ్తే డైరెక్ట్గా ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. కుంచనపల్లి మెయిన్ బజార్ వెళ్తుందన్నమాట. విశాలమైన రోడ్లు, అపార్ట్మెంట్ల వ్యవస్థ, ఎంతో నైపుణ్యం గల రైతు నాయకులు ఉన్నారు, రైతులు ఉన్నారు. ఏదైనా సరే ప్రజాప్రతినిధులు, రైతులు అందరూ కలిసికట్టుగా వారి వారి మార్గాల్లో కృషి చేయటం వల్ల కుంచనపల్లి దినదిన ప్రవర్ధమానమై అభివృద్ధి దిశగా ముందుకు సాగిపోతుంది. అన్ని పార్టీల నాయకులు ఇక్కడ ఉన్నారు. జనసేన పార్టీ నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు, తెలుగుదేశం నాయకులు ఉన్నారు. పార్టీ ఏదైనప్పటికీ కూడా కుంచనపల్లి గ్రామ అభివృద్ధికి అందరూ కృషి చేయటం ఇక్కడ నాయకుల ప్రత్యేకతగా చెప్పుకుంటూ ఉంటారు. ఆ కుంచనపల్లి అభివృద్ధి కోసం పార్టీ ఏదైనప్పటికీ కూడా రైతులందరూ కలిసికట్టుగా పోరాడి గ్రామ అభివృద్ధికి, అంటే ఇప్పుడు ప్రస్తుతం నగరపాలక సంస్థలో ఉంది కుంచనపల్లి, మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో ఒక భాగంగా ఉంది కుంచనపల్లి. ఈ విధంగా మరింత ముందుకు వెళ్తుందని కూడా ఇక్కడ రైతులు చెప్తున్నారు. గతం కంటే ఇప్పుడు ప్రస్తుతం రోడ్లు విస్తీర్ణం పెరగటం, ప్రయాణికులు రాకపోకలు సాగించటం, ఇతర పట్టణాల నుంచి ఇతర గ్రామాల నుంచి కూడా కుంచనపల్లికి ప్రత్యేకంగా రావటం వల్ల కూడా కుంచనపల్లి రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది కుంచనపల్లి.